నమస్తే వెల్కమ్ టు బీఆర్కే నేను ఝాన్సీ ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు త్రిజగద్గురు పీఠంబ చైర్పర్సన్ అలాగే వారసురాలైన మైలవరపు నాగమణి గారు మరి అమ్మగారు మన స్టూడియోకి రావడం జరిగింది కాబట్టి అమ్మని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం నమస్కారం అండి బీఆర్కే ఛానల్ని వీక్షించే ప్రేక్షకులందరికీ మా శుభాశిస్సులు నమస్కారం నమస్కారం అమ్మా అమ్మ ఏదన్నా మంచి కార్యక్రమం జరిగిపోతున్నా లేదా ఏదైనా మంచి రోజులున్నా మంచి తిథులున్నా హోమాన్ని ఆచరిస్తూ ఉంటారమ్మా అవును మరి హోమం యొక్క ప్రత్యేకత ఏంటి అసలు హోమం ఎందుకు చేసుకోవాలి చాలా మంచి ప్రశ్న హోమం ఎందుకు చేసుకోవాలి హోమం అనేది మనం ఇష్ట ఇష్టానికి అంటే హోమం అంటే ఒక మహత్తరమైన కార్యక్రమం కదా ఇప్పుడు మనం దేవీ దేవతలకి నైవేద్యం అనేది పెడుతుంటాం ఆలయాల్లో కానీ మన అనుసరించి ఒక పండలను పండగలను పబ్బాలను లేకపోతే పెడతాం ఏదన్నా కానీ రకరకాల భోగాలు మన నైవేద్యం అంతే కానీ దేవి దేవతలకి మనం స్వయంగా తినిపించలేము అవునమ్మా పెడతాం మనస్ఫూర్తిగా చేస్తాం పెడతాం స్వామి ఆరగించండి అంటాం చేయి చూపిస్తాం మళ్ళీ ప్రాదే మనం ప్రసాదంగా మనం స్వీకరిస్తాం కదా కాబట్టి దేవీ దేవతలకు స్వయంగా మనం అందించేది ఏంది మన చేతులతో అంటే హోమం ఓకే అమ్మ ఈ విషయం ఎవరికి తెలీదు హోమం అంటే ఏదో మనకి మంచి జరగాలి మన ఇంట్లో మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవాలి లేకపోతే మనకి ఏదన్నా లోపల ఉన్నా కూడా అంటే ఆ ఎఫెక్ట్ అనేది మనకి బాడీ మీద పడుతుంది కాబట్టి దానికోసం అనుకుంటూ ఉంటారు కానీ ఇది ఎప్పుడు వినలేదమ్మా అవునవును కాకపోతే ఆ విని తినిపించలేం కాబట్టి దానికి ఏమిటి అన్న విధానాన్ని స్వామికి మనం డైరెక్ట్గా ఏమి మనం అన్న అన్నదానికి మహర్షులు అనేక మంది పెద్దలు తర్వాత వేదాల్లో కానీ ఇది ఏమి చెప్పబడిందంటే స్వయంగా అగ్ని అగ్ని ద్వారా స్వామికి ఒక పవిత్రమైన అగ్ని అగ్ని ద్వారా ఒక హోమగుండాన్ని ఏర్పాటు చేసుకుని ఆ హోమగుండాన్ని చక్కగా ఆవుపేడతో అల అలికి రంగురంగుల ముగ్గులతో అలంకరించి పువ్వులు పెట్టి హోమగుండానికి శుద్ధి చేసుకుని తర్వాత దాంట్లో మంత్రోక్తంగా ఒక పవిత్రమైన అగ్నిని రాజేసి అగ్ని రాజేస్తారు పెద్ద పెద్ద హోమాలు హోమాలు చేసుకున్నప్పుడు అయితే అగ్నిని చిలుకుతారు చిలికేవి ఒక రెండు కర్రల్లాగా ఉంటాయి వాటిని పెట్టి దాంట్లో ఒక పత్తిని పెట్టి స్వయంగా ఇది వరకు ఆదిమాన టైంలో అప్పుడు రాళ్ళతో చిలికేవారు అగ్నిపెట్లు ఈ లైటర్లు ఏ టైంలో ఏం చేశారు వాళ్ళు ఒక రాయికి ఒక రాయి పెట్టి దాని పత్తి పెట్టి దానికి ఆ నిప్పుడు అదే అదే అగ్ని అది స్వచ్ఛమైన అగ్ని మనం కృత్రిమంగా తయారు చేసింది కాకుండా స్వచ్ఛమైన అగ్ని అనమాట అది అట్లాంటి అగ్నితో హోమాన్ని మనకు అగ్నిని పుట్టిస్తారు జ్వల జ్వాలని పుట్టిస్తారు ఆ పుట్టించిన జ్వాలకి పవిత్రమైన పుల్లలు వేయాలి మళ్ళీ హోమ సమిధులు అంటారు దాన్ని జమ్మి అంటే జమ్మి మోదుగా లేకపోతే మర్రి కొన్ని వాటికైతే వేప కూడా వాడతారు వేప ఇట్లా కొన్ని కొన్ని వృక్షాలు ఉన్నాయి హోమానికి వాడవలసినవి చిన్న దాంట్లో చిన్న చిన్న మొక్కలు కూడా ఉన్నాయి ఏంటి ఉత్తరేణి కట్టె కానీ అట్లా మన గరిక కానీ అలాంటివి అంటే మన అవసరానికి హోమానికి ఏది అవసరము మనం దేనికోసం చేసుకుంటున్నాం అన్న దాన్ని బట్టి కూడా హోమ సమిదలు అనేవి ఆధారపడి ఉంటాయి సమిదలు అంటే పుల్లలు ఎక్కువ మటుకు హోమం మనం కానీ అవి పండితుల ద్వారా చేయిస్తేనే మంచిది అవును వాళ్ళు అవన్నీ తీసుకొని వస్తారు పవిత్రంగా మా అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలని తెలియదు కానీ పండితులు అయితే తీసుకొని వస్తారు అవునమ్మ అవును తర్వాత ఏంటంటే ఈ హోమాన్ని కూడా డైరెక్ట్గా ఇప్పుడు మనం రామాయణంలో కానీ ఎక్కడైనా రామాయణంలోనే ఒక చూసుకుందాం మనం ఆ పండితులు హోమం చేస్తున్నారు మహర్షులు దాన్ని పయనించి రాక్షసులు ధ్వంసం చేయాలని చూస్తున్నారు ఆ హోమ ఫలితాన్ని కాజేయాలని చూసేవాళ్ళు కూడా ఉంటారు మధ్యలోనే హరించాలంటారు మనం వేస్తున్నాము మా దేవతలకు దాని దాన్ని చూసే చూసేవాళ్ళు కూడా ఉంటారు దుష్ట శక్తులు వాళ్ళు రాక్షసులు కానీ దుష్ట శక్తులు కానీ ఎవరన్నా కానీ కొన్ని గ్రహాలు కానీ అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చి మధ్యలో దీన్ని అందుకోకుండా ఉండటం గురించి అగ్ని ప్రజ్వలన చేసిన తర్వాత హోమం చుట్టూత ఒక దిగ్బంధం చేస్తారు బయట దుష్ట శక్తులేమి హోమగుండంలోకి రాకుండా దిగ్బంధం చేసి అప్పుడు ఈ అగ్నిలోకి దేవతలను ఆవాహన చేయటం అనేది జరుగుతుంది ఇప్పుడు మీరు గణపతి హోమం చేస్తున్నారా లేకపోతే సుదర్శన హోమం చేస్తున్నారా నారసింహ హోమం చేస్తున్నారా మీరు ఏ దేవి దేవతలని అయితే మీరు చేస్తున్నారో వాళ్ళని అగ్నికి అగ్ని ముఖంగా మనం ఆవాహన చేయటం అనేది జరుగుతుంది ఆవాహన చేసిన తర్వాత వాళ్ళకి ఆ ఆవాహన చేసిన చోట అగ్నిలోనే వాళ్ళకి కాళ్ళు కడుక్కోటాన్ని నీళ్ళు ఇటు ఇప్పుడు అతిథిని నేను వచ్చాను టీ తాగుతారా టీ తాగారా అమ్మా మంచి తాతారా అని ఎంత నన్ను ప్రేమగా ఆదరణగా మీరు చూసుకుంటున్నారో భగవంతుడు కూడా అలాంటి వారే కాబట్టి ముందు ఆయనకి కాళ్ళు కడుక్కోవటాన్ని నీళ్ళు ఇచ్చి ఆ మొహం తుడుచుకోవటానికి ఒక టవల్ ఇచ్చి కూర్చోటానికి మంచి ఆసనం ఏర్పాటు చేసి అగ్నిముఖంగా స్వామి నువ్వు ఉండు ఇక్కడ మీకు నేను అగ్ని హోమం చేయబోతున్నాం మీరు వాటిని మీరు స్వీకరించాలి కాబట్టి మీకు సుఖాసీనులయి ఉండండి అని మంత్రోక్తంగా భేదం అమ్మా ఇదంతా వేదంలో వచ్చింది ఇదంతా విభేద ఆధారంగా మనం తీసుకుని చేస్తుంది కాబట్టి స్వామిని ముందు అక్కడ ఇచ్చేస్తారు మంత్రోక్తంగా చేసిన తర్వాత ఏ మీరు ఏ దేని గురించి అయితే చేస్తున్నారు అంటే ఒక్కొక్కళ్ళకి ఏమి కోరికలు అనేవి ఉండవు భగవంతుడి యొక్క అనుగ్రహం అనుగ్రహం కోసం ఆయన ఆయన ప్రీతిద్ధం ఓకే ఆయన ఇష్టానికి ఆయన ప్రీతిద్ధం కోసం చాలా చేసేవాళ్ళు ఉన్నారు లోక కళ్యాణం కోసం లోకక్షేమం కోసం చేసేవాళ్ళు ఉన్నారు పూర్వం అయితే రాజులు లోకక్షేమం కోసం ప్రజాక్షేమం కోసం పాడి పంట బాగుండటం కోసం పశువులు బాగుండటం కోసం హోమాలు కార్యక్రమాలు చేసేవాళ్ళు హోమం అంటే క్లుప్తంగా ఒక రోజులో యజ్ఞ యజ్ఞయాగాది క్రతువులు అంటే కొన్ని రోజులు కొనసాగవు కాబట్టి హోమానికి యజ్ఞ యాగాదులకి తాలా తేడా కాబట్టి ఆ పరిస్థితులకు అనుగుణంగా చేసుకుంటారు అప్పుడు స్వయంగా ఏ మంత్రమైతే మనం చెబుతూ స్వాహ అనే ఎప్పుడు తప్పకుండా బ్రాహ్మడు శుద్ధమైన ఆవు నేని ఆయన్ని సమర్పించటము మిగతా వాళ్ళు స్వామికి ప్రీతికరమైన పదార్థాలు అవి ఆవు పాలతో చేసిన పొంగలి కానీ సుగంధ ద్రవ్యాలు కానీ లేకపోతే నవధాన్యాలు కానీ ఏవైతే మనకు అనుకూలం ఉన్నాయో వాటిని ద్రవ్యం వేసేటప్పుడు కరెక్ట్గా మంత్రం పూర్తయి స్వాహ అన్నప్పుడు కరెక్ట్గా పడితే స్వామి అలా నోరు తెరుచుకొని స్వీకరిస్తారు ఆ హోమం చేసేటప్పుడు కూడా హోమగుండం ఏర్పాటు చేసుకుంటాం కదమ్మా హోమగుండం బయట ఎక్కడా ఈ ద్రవ్యం పడరాదు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి మనసు పెట్టి వేయాలి స్వామి స్వీకరించు అనాలి భక్తి భావన ఇక్కడికి రావాలి కళ్ళల్లో ఒక వెలుగు ఆనందం కనిపించాలి అలా లేనప్పుడు అది లెక్కలోకి రాదా అమ్మా రాదు కదా బయట పడ్డదంతా భూతపేత ప్రత్యాచాలు స్వీకరిస్తాయి స్వాహా అన్నప్పుడు కరెక్ట్గా నువ్వు వేయకపోతే స్వామి నీ నూరు తెరవరు అగ్నిలో పడతాయి అట్లానప్పుడు స్వామి స్వీకరిస్తారు స్వాహ అన్నప్పుడు మీకు దీనికి ఉదాహరణ మీరు ఎక్కడైనా యజ్ఞయాద కృతుకులు కానీ చిన్న హోమం కానీ చేసినప్పుడు మీరు తప్పకుండా ఫోటోలు తీస్తూ ఉండండి మంచి కెమెరాలు పెట్టి కానీ సెల్ ఫోన్ నుంచి కానీ మీకు ఏ దేవి దేవతకైతే మీరు హోమం చేస్తున్నారో వాళ్లే ప్రత్యక్షంగా మీకు ఆ ఫోటోల్లో కనిపించడం అనేది అవునమ్ చాలా మందికి నిదర్శనం నా దగ్గర అయితే వందల ఫోటోలు అవునమ్మా తప్పకుండా మీరు గణపతికి చేయండి గణపతి వస్తారు నాగాలకు చేయండి నాగం వస్తాడు లేకపోతే ఏదైనా దుర్గాదేవికి చేయండి దుర్గాదేవి వస్తారు ఏ దేవతలకి దేవికి మీరు హోమం చేస్తున్నారో వాళ్ళు ప్రత్యక్షమవుతారు హోమంలో హోమానికి అంతా గొప్ప విశిష్టత ఈ లెక్కన హోమం చేసేటప్పుడు వాళ్ళకి చెప్పాలమ్మా మీరు ఇలా కాన్సన్ట్రేటివ్గా ఇవ్వకపోతే ఇది ఇలా జరుగుతుందని వాళ్ళకి చెప్తే పెరుగుతుంది చాలా ఇప్పుడు నేను చేయించేటప్పుడు హోమం చేయిస్తే తప్పకుండా ముందే కూర్చోబెట్టి చెప్తాను ఈ మూడు వేళ్లతోనే వేయాలి ఈ వేళ్ళు కలవకూడదు తర్వాత మనసు పెట్టి వేయండి ఈ హోమం చేసే గంట కానీ అరగంట గాని మీది ఈ టైం అనేది మీరెంత మనస్ఫూర్తిగా చేస్తారు నేను చెప్పిన విధి విధానాన్ని పాటిస్తూ మీరు చేస్తారు మీకు ఈ హోమ ఫలితం అనేది అంత మీకు వస్తుంది ఖర్చు ఖర్చు ఎంత పెట్టండి ఖర్చు గురించి కాదు మీరు చేసేది మనస్ఫూర్తిగా విధి విధానాన్ని అనుసరించి తెలుసుకోవాలసలు మనం ముందు ఎందుకు చేస్తున్నాము అన్నది తెలుసుకోవాలి తెలుసుకుని గనక చేయగలిగితే అనేది ఎంతో చాలా పవిత్రత ఉందమ్మా గొప్పదనమాట హోమం ఇప్పుడు ఎందుకంటే హోమ ఏమిటంటే దేవి దేవతలకు స్వయంగా మనం సమర్పించే ఒక అర్పణ వాళ్ళకి గా చెందుతున్నారు తర్వాత దీనికి అంత విశేషం ప్రభావం ఉందా ఏమన్నా ఒక విషయం చెప్పండి అంటే జాతకరీత్యా ఒక వ్యక్తికి మృత్యుభయం భయం ఉంది అంటే మార్కము అంటారు జాతకరీత్యా మార్గం అంటే మన శరీరం ఈ ఆత్మని విడిచిపెట్టి వెళ్ళిపోవటం అనేది ఈ మహామృత్యుంజయ హోమం చేయించటం వల్ల పరిపూర్ణంగా ఒక ఆరేళ్ళు ఆయుధాన్నే పెంచగలిగామంటే నమ్ముతారా అప్పట్లో పురాణాల్లో అయితే వింటూ ఉంటాము వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు ఈ హోమాలు ఇది లేకపోతే శివుడికి సంబంధించిన మృత్యుంజే హోమం చేస్తూ హోమం చేసి పునర్జన్మెత్తారు ఇట్లా కథలు విన్నామమ్మా అవును ప్రాక్టికల్ గా మరి ఈ రోజు రేపుల్లో కూడా అనువయిస్తున్నారు అనేది తెలియదు ఓకే మరి అనువయిస్తున్నారమ్మా ఈ రోజు రేపుల్లో అలా ఒక యాగం చేస్తే మనకు అలా మేలు జరుగుతుందని మన ఆయుష్ పెరుగుతుందని ఇప్పటికీ చేస్తూ ఉన్నారా అయ్యో చేస్తున్నారు నమ్మే వాళ్ళు చాలా నమ్ముతున్నారు వాళ్ళకి మంచి సత్ఫలితాలు ఉన్నాయి నా అనుభవంలో నాకు మట్టుకు ఇది బాగా తెలుసు మా బంధువుల్లోనే వారికి ఉంది జాతక పరిశీలన చేస్తే సిక్ అయ్యారు ఏం చెయ్యాలి అంటే ఇంట్లోనే బ్రాహ్మణి నియమించి మహామృత్యుంజయ హోమం చేస్తారు ఆ మృత్యుంజయ హోమానికి కూడా వాడవలసిన పదార్థాలు వేరే ఉంటాయి ఓకే ప్రతిదానికి ఏ ఏ సందర్భానికి ఆ వస్తువులను తీసుకునే వాడాల్సిందే చెయ్యాలి అదే మంత్రం చెప్పాలి అదే సంకల్పం చెప్పుకోవాలి ఆ శాస్త్రాన్ని అనుసరించే మనం చెయ్యాలి దేనికి ఏది చెయ్యాలి ఏమిటి అన్నది వివరణ మనకు వేదాల్లోంచి వచ్చింది సనాతన ధర్మంలోంచి వచ్చింది చాలా గొప్పదండి హోమం అనేది హోమం చేస్తూ ఉంటే వాతావరణం కలుషితంగా ఉన్న వాతావరణం నిర్మలంగా అవుతుంది ఒక రకమైన పరిమళం వస్తుంది ఆ హోమం చేసేటప్పుడు హోమం చేసే వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఉండి తిలకిస్తున్నా కూడా వాళ్ళకు కూడా చాలా ప్రశాంతతకు వచ్చి ఒక పరిమళం వస్తుంది హోమంలో ఆ ద్రవ్యాలు మీరు సేకరించటంలో కానీ చేసుకోవటంలో కానీ చాలా అండి మానసికంగా మీకు ఒక హోమం చేయటం వల్ల మీరు రోజు అనేక విటమిన్ టాబ్లెట్స్ వాడుకున్నా ఈ ఒక్క హోమం చేస్తే మీకు మూడు నెలలకు సరిపడ ఒక శక్తి వస్తుంది పిల్లలేని పవిత్రత వస్తుంది కాబట్టి హోమం అనేది చాలా గొప్పది హోమము మనం ఏ ఏ టైంలో చేస్తామో చెప్పుకుందాం ఓకే పిల్లలు కనుక ఏదన్నా మనకి జన్మ నక్షత్రాలులో తేడా తేడాగా ఉంది అన్నప్పుడు శాంతి హోమం అని చేస్తారు ఏదైనా మనకి ఇళ్లలోకి రాకూడని జంతువులు అన్న వచ్చినప్పుడు అప్పుడు ఒక హోమం చేస్తారు తర్వాత ఏదైనా దుర్భిక్షం వచ్చింది వానలు కురవట్లేదు అన్నప్పుడు వరుణుడికి వర్షాలు చేస్తారు లేదు విపరీతమైన భూకంపాలు గాని వరదలు గాని వస్తున్నాయి మనకి ఆ ప్రకృతి రీత్యా మనకి ఏమన్నా వైపరీత్యాలు వస్తున్నాయి ఇప్పుడు లోకక్షేమం కోసం హోమం చేయటం జరుగుతుంది అట్లా ఈ హోమంలో కూడా ఎలా అంటే ఒక గింజలు కానీ ఏదన్నా కూడా నాటుతారు పొలం దున్ని బంగారు అంటే నాగలితో దున్ని ఒక పొలంలో గింజలు కానీ ఏదన్నా ఒక పంటని వేస్తారు వేసి వేసిన రోజు నుంచి మొదలుపెట్టి అది పూత పూసి కాయ కాసి పండయ్యేదాకా కూడా చేసేది ఒక యాగం ఉంది అది యజ్ఞం అంటారు ఆటంకం కలుగుతున్నా తర్వాత ఇంకా సంతాన విషయంలో ఏదైనా ఇది వచ్చినా ఇట్లాగే అపమృత్యు భయాల కోసం కానీ ఉన్నత చదువుల కోసం అంటే మనకి కొద్దిగా పిల్లలు బుద్ధి మాందల్యంతో చదువులో వెనకబడిపోతాయి వాళ్ళ కోసం గాని సరస్వతి ప్రాప్తి కోసం అట్లా అన్ని రకాలు రాజకీయ నాయకులు రాజకీయ ముందుకెళ్ళటం కోసం కానీ ఇట్టా చేస్తూ ఉంటారు లోక కళ్యాణం కోసం చేయాలి ఒకటేనండి ఏదన్నా రాజకీయంగా పెద్దలు ఉన్నారు అని అంటే వాళ్ళు తప్పకుండా యజ్ఞ యాగాది క్రతువులు భారీ ఎత్తున ప్రారంభించి దానిలో ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేయాలంటారు ప్రజలను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఇట్లా చేసుకుందామని అప్పుడు సామూహికంగా ఈ యొక్క హోమాలు చేయటం వల్ల మనకి ప్రపంచంలో కొన్ని కొన్ని పరిస్థితులన్నీ చక్కదిద్దుకుంటాయి ఇట్లు వస్తాయి చక్కదిద్దుకోబడతాయి మంచి ఫలితాలు ఉంటాయి రైట్ అమ్మా మొత్తంగా అసలు హోమం యొక్క ప్రాముఖ్యత ఎందుకు చేసుకోవాలి ఎలా చేసుకోవాలి అసలు చేస్తే ఏంటి లాభం అది చేయడం వల్ల అంటే చేస్తూ ఉన్నప్పుడు ఎలాంటివి పాటించాలి అవును వీటన్నిటి గురించి చాలా చక్కగా వివరించారమ్మా ధన్యవాదాలు నమస్తే